పాలిటికల్ డ్రామాన కూడా చేసినానకి అండ్ కొడు వరకు ఎలక్షన్ ప్రక్రియలో చేసినటువంటి అన్నిటి కూడా నేను అందరూ కూడా ఒక్కసారి ప్రతిదాని తెలుసుకుంటున్నాను మోస్ట్ క్రిటికల్ ఏంటంటే స్త్రీల స్థాయిలో subsidies ఇచ్చేసి విపరీతమైన ఒక ఎండాకాలంలో కూడా వచ్చేసి ఆ ఎండని తట్టుకొని అన్ని రకాల పనులు క్షేత్రస్థాయిలో ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టి చెక్ పోస్ట్ పోస్టల్ బ్యాలెట్స్ ప్రెసెంటేషన్ సెంటర్స్ అవన్నీ అండి ప్రింటింగ్ సెంటర్స్ ఉండడం అవన్నీ అండి పోలింగ్ డే ఇట్ వాస్ అ వెరీ వెరీ డిఫికల్ట్ ఎన్వైరమెంటల్ కండిషన్ టు వర్క్ ఇవన్నీ కూడా సహించుకొని ఇంతమంది కష్టపడి పనిచేశారు బట్ ఇంకా కూడా మనకు ఈ నెల ఒక పది రోజులు జూన్లో ఒక మూడు రోజులు ఇంకా కూడా పదమూడు రోజులు మనం వచ్చేసి ఈ ఎలక్షన్ ప్రక్రియ కొనసాగుతుంది అనేది మన అందరం కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా ఏంటంటే ఈ ముఖ్య ఈ ఒక సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది ముగించలేదు అనే ఒక ఆలోచన మీ అందరిలో కల్పించాలి అండ్ ఇంకా చేయవలసినది చేయవలసిన పని చాలా అప్రమత్తంగా ఉండి మనం చేయాల్సిన పని అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది ఏదైతే మనకు పోలింగ్ డే జరిగిందో దాంతో ముగించే విషయం కాదు మోడల్ కోడ్ ఎత్తివేసినట్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అధికారపూర్వకంగా ప్రకటన చేసిన తర్వాత మాత్రమే ఆ నియమావళి ఎత్తివేసినట్టు మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఏదైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలు చేయాలో దాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో అమలు చేయవలసిందిగా కోరుతున్నాను అండ్ ముఖ్యంగా క్షేత్ర స్థాయిలో వచ్చేసి ఏఆర్ఓస్గా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్స్ ఉన్నారు అండ్ ఎంసీసీ నోడల్ ఆఫీసర్స్గా ప్రతి మండలానికి ఒక ఆఫీసర్ని మనం నియమించున్నాము అండ్ మున్సిపల్ లెవెల్లో కూడా నియమించున్నాం కాబట్టి క్షేత్ర స్థాయిలో ఈ ఎంసీసీ వైలేషన్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందనేది మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది దా ఏదైతే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఒక ఎఫ్ఎస్టి అదేవిధంగా అన్ని ఎస్ఎస్టీలు చెక్ పోస్ట్ కూడా కంటిన్యూ చేస్తూ మనం చర్యలు చేయబట్టినాము